పేదల ఆశాజ్యోతి, మేధావి, కార్మికుల ఆత్మ బాంధవుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి మృతి భారతదేశంలో పేద కార్మిక వర్గానికి తీరని లోటు అని తాళ్లరేవు ప్రజా సంఘాల నాయకులు అభివర్ణించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు ప్రజా సంఘాల భవనంలో జరిగిన సభలో ముందుగా ఏర్పాటు చేసిన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఎం మండల కార్యదర్శి టేకుముడి ఈశ్వరరావు మాట్లాడుతూ నిరంతరం పేదల అభ్యున్నతి కోసం, కార్మిక హక్కుల కోసం రాజ్యసభలో మాట్లాడేవారని, మతోన్మాదానికి వ్యతిరేకంగా నిరంతరం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మాట్లాడేవారని, ఆయన లేని లోటు దేశంలో పేద ప్రజలకు అలాగే సిపిఎం పార్టీకి చాలా నష్టదాయకమన్నారు. సిపిఎం నాయకులు వల్లు రాజబాబు, కుడుపూడి శివన్నారాయణ, అత్తిలి బాబురావు, వడ్డీ ఏడుకొండలు, భజన సత్యబాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీ కవులు రైతు సంఘం మండల కార్యదర్శి చల్లా సంతోష్ కుమార్, పాలెపు ఈశ్వరరావు, దడాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అవడం మనకి గర్వకారణం. ఎందుకంటే ఆయన పుట్టింది చెన్నైలో, ఆయన చదువు విద్యాభ్యాసం అంతా కూడా Kakinada లోనే జరిగింది. ఇక్కడే పెరిగి ఇక్కడే అన్నీ చేశాడు. ఇలాగా మన ఈశ్వరరావు గారు చెప్తున్నట్టుగా ఫస్ట్ ఆయన ఎమర్జెన్సీ విధించినప్పుడు ఫస్ట్ టైం ఆయన అరెస్ట్ అయిన రోజులు, అప్పటి నుంచి ఆయన ఉద్యమాన్ని కొనసాగిస్తూ వస్తూ ఈ రోజుకి కూడా కులాంతర వివాహాలు అనేసరికి అగ్ర కులాలు చిన్న పిల్లలను చేసుకుంటే, చిన్న కులాలను చేసుకుంటే వాళ్ళు అమ్మాయిలు చంపేస్తున్నారు, లేదంటే అబ్బాయిలు చంపేస్తున్నారు. కానీ బ్రాహ్మణ కులాలస్తుడై ఉండి వేరే మతం చేసుకుని ఆ రోజుల్లోనే చేసుకుని ఆయన విధానాన్ని నడిపించాడంటే చాలా గొప్ప నాయకులందరూ కూడా ఆయనకి నివాళులు అర్పించారు. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడుకోవడం కూడా మనం సరిపోం. అంత గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు చనిపోయి భారతదేశానికే కాదు, కార్మిక లోకానికి, సంఘానికి అందరికీ కూడా తీరని లోటు అని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.